అందరికీ నమస్కరించుకుంటూ మరి ఈరోజు మరి జగనన్న ఎంఎస్ఆర్ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యాన ఏదైతే నా పుట్టినరోజు రోజు ప్రామిస్ చేశామో, ఎవరైతే ఈ స్కిల్ డెవలప్మెంట్లో ఎవరైతే మరి మహిళలు బాగా నేర్చుకుని ఎవరైతే వాళ్ళ టాలెంట్ను ప్రతిపాదిస్తారో వాళ్ళకి మిషన్స్ ఇస్తామని ఏదైతే ప్రామిస్ చేశామో, సో ఆ ప్రామిస్ నెరవేర్చుకుంటూ మరి ఈరోజు మరి సుమారు ఒక 35 మంది ఎగ్జామ్ అపియర్ అవ్వడం జరిగింది. సో అందులో ఒక 20 మెంబర్స్ కూడా మరి క్వాలిఫై అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మరి మిషన్స్ ఇవ్వడం మరి ఈరోజు ఎంఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యాన మరి మిషన్స్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మహిళలు ఒక వంటగదికే పరిమితంగా కాకుండా మహిళలు ఆర్థికంగా సామాజికంగా బలపడాలి అనే ఆలోచన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్రంలో అన్ని పథకాలు కూడా మహిళలకే ఇచ్చి మరి మహిళల్ని యొక్క అభివృద్ధి కోసం ఎంతైతే కృషి చేస్తున్నారో మరి ఆయన యొక్క స్ఫూర్తి తీసుకుని నా వంతుగా కూడా మరి RAJAHMUNDRYలో ఉన్న మరి మహిళలందరినీ కూడా చైతన్యం పరచాలి, వాళ్ళల్లో కూడా ఆర్థికంగా వాళ్ళు బలపరిచే విధంగా ఏదైతే చేస్తే బాగుంటుందని చెప్పి ఇళ్లలో ఉండి వాళ్ళు ఖచ్చితంగా ఏంటి టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిషనింగ్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఖచ్చితంగా ఉచితంగా టైలరింగ్ మరి శిక్షణ చేయాలన్న ఆలోచన మరి రావడం జరిగింది. తద్వారా మా ఎంఎస్ఆర్ ఫాలోవర్స్లో శ్రీలక్ష్మి అన్న ఆమె టైలరింగ్ చేస్తూ నేను వచ్చి మీకు హెల్ప్ చేస్తాను మేడం అని చెప్పి ఆమె టీచర్ కింద పెట్టి 6 months చాలా ఏంటంటే ఒక స్కూల్ ఏ రకంగా అయితే రన్ అవుతుందో ఆ విధంగా మా చాలా అద్భుతంగా రన్ చేసి మరి 1 వీక్ బ్యాక్ ఎగ్జామ్స్ కూడా పెట్టడం జరిగింది. సో ఎగ్జామ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కూడా సో ఈ రోజునైతే సుమారు ఒక 20 మిషన్స్ ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ ఫేజ్లో, మళ్ళీ సెకండ్ ఫేజ్లో మళ్ళీ 6 months training అయ్యాక మళ్ళీ ఎగ్జామ్ పెడతాం. సో ఖచ్చితంగా ఎవరైతే పార్టిసిపేట్ చేశారో, ఎవరైతే కొంతవరకు మేము ఏదైతే అనుకున్నామో కుట్టగలిగారో అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది నా ఆలోచన ఏంటంటే ఏదో వచ్చామా వెళ్ళామా అని కాదు. సో ఖచ్చితంగా టాలెంట్ని ఎంకరేజ్ చేయాలి. సో ఎవరైతే హార్ట్ఫుల్గా నేర్చుకున్నారో వాళ్ళందరికీ కూడా మా యొక్క ఎంఎస్ఆర్ ఫౌండేషన్ ఎప్పుడూ కూడా వాళ్ళ యొక్క చేయూతను అందిస్తుందని తెలియజేస్తూ, సో అదేవిధంగా మీ అందరికీ తెలుసు ఈరోజు ఈ మిషన్స్ తీసుకున్న మహిళలందరూ కూడా చాలా ఆనందంగా, సో ఖచ్చితంగా మేము గతంలో ఇందాకే ఒక అమ్మాయి వచ్చి చెప్తుంది, గతంలో అక్కడ బస్ స్టాండ్ దగ్గర ఈ అన్నీ అమ్ముకునేదాని బ్యాగులు ఈరోజు అమ్ముకునే అవసరం నాకు లేదు. సో ఈ యొక్క టైలరింగ్తో నేను ఇంట్లో ఉండి ఒక రూపాయి సంపాదించుకోగలను అని చెప్పి చాలా ఆనందంగా చెప్పినప్పుడు ఆనందానికి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు మన లైఫ్లో ఏం చేసామంటే అదే మిగులుతుంది, 10 మందికి ఏంటి ఉపయోగపడే విధంగా మరి ముందుకు వెళ్ళే విధంగా, అదేవిధంగా మా హస్బెండ్ అనిల్ రెడ్డి గారు, అదేవిధంగా నేను ఇద్దరం కలిపి ఎంఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాలు, అదేవిధంగా మా మావయ్య గారు అయిన మేడపాటి సీతారాం రెడ్డి గారు ఆశయాలు ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తూ, సో వన్స్ అగైన్ ఈ రోజు ఎవరైతే మిషన్స్ తీసుకున్న వాళ్ళందరికీ congratulations and all the best and wishing you success always.